నమస్కారం స్నేహితులారా, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిగారు బ్రహ్మంగారు అని పిలవబడే మహానుభావులు పదిహేడవ శతాబ్దంలో ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలోని బనగానపల్లె సమీపంలో జన్మించిన గొప్ప సిద్ధపురుషులు. ఆయనను విష్ణు అవతారంగా, కల్కి అవతారానికి ముందు వచ్చిన సంజీవనిగా చాలామంది భక్తులు భావిస్తారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం అనేది ఆయన రచించిన భవిష్యత్ దర్శన గ్రంథం. ఇది తాళపత్రాలపై రచించబడి భవిష్యత్తులో జరిగే యుద్ధాలు, వరదలు, కరువులు, మత కల్లోలాలు, ప్రకృతి వైపరీత్యాలు మరియు కల్కి అవతారం వంటి ఘటనలను ముందుగానే చెప్పినది. ఈ కాలజ్ఞానం ప్రధానంగా ద్విపద కవితలు, పద్యాలు, గద్యాలలో ఉంది. చాలా ఘటనలు ఇప్పటికే జరిగాయి, మిగతావి జరగబోతున్నాయి అని భక్తులు నమ్ముతారు. ఈ కథలో బ్రహ్మంగారి జీవిత చరిత్ర, ఆయన శిష్యులు మరియు కాలజ్ఞానంలోని ప్రధాన భవిష్యవాణులను వివరిస్తాను. కల్లార్చకండి, చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. రండి, ఆలస్యం లేకుండా మొదలు పెడదాం. బ్రహ్మంగారి కాలజ్ఞానం కథ అంటే ఆయన జీవిత చరిత్రతో మొదలవుతుంది. ఆయన జన్మ ఒకటి ఆరు సున్నా ఎనిమిదిలో జరిగింది. ఆయన తల్లిదండ్రులు పరిపూర్ణయ్య, పరిపూర్ణమ్మ. బాల్యంలోనే ఆయన దైవిక శక్తులు చూపించారు. ఒకసారి ఆయన తల్లి మరణించినప్పుడు ఆయన, అమ్మా, నువ్వు లేచిరా అని చెప్పి ఆమెను బ్రతికించారు. ఆయన విశ్వకర్మ కులంలో జన్మించిన ఆయనను విష్ణు అవతారంగా భావించేవారు. ఆయన గురువు సిద్ధయ్య, కుంభగిరి మరియు ఇతర శిష్యులు ఆయనతో కలిసి అనేక దైవిక కార్యక్రమాలు చేశారు. ఆయన మగ్యం బనగానపల్లెలో ఉంది. అక్కడ ఆయన సమాధి ఉంది. ఆయన ఒకటి ఆరు తొమ్మిది మూడులో సజీవ సమాధి అయ్యారు, అంటే జీవంతంగా సమాధి చేసుకున్నారు. ఆయన శిష్యులకు, నేను మూడు వందలు సంవత్సరాల తర్వాత మళ్ళీ వస్తాను అని చెప్పారు. ఆయన కాలజ్ఞానం రచన ఆయన శిష్యులకు ఉపదేశాల రూపంలో జరిగింది. ఆయన సిద్ధయ్యకు, అన్నజయ్యకు, నవాబుకు మరియు ఇతరులకు వివరించారు. ఈ కాలజ్ఞానం పద్నాలుగు ప్రకరణాలలో ఉంది, కాని నేను దానిని సమయ స్లాబ్లలో విభజిస్తాను. ఈ స్లాబ్లు ఆయన భవిష్యవాణులను ఆధారంగా తీసుకుని ఆయన కాలం నుండి మొదలుకొని కలియుగాంతం వరకు ఇప్పటికే జరిగినవి, జరుగుతున్నవి, జరగబోయేవి ఇందులో ఉన్నాయి. ఆయన కాలం నుండి పంతొమ్మిదవ శతాబ్దం వరకు, పదిహేడవ, పంతొమ్మిదవ శతాబ్దాలు, దగ్గరి భవిష్యత్తు. బ్రహ్మంగారు తన సమకాలీన ఘటనలు మరియు దగ్గరి భవిష్యత్తును చెప్పారు. ఉదాహరణకు ఆయన కందిమల్లయ్యపల్లిలోని కందిమల్లయ్యపల్లి అని చెప్పి తన మయం గురించి ముందుగానే చెప్పారు. ఆయన సమాధి తర్వాత ఆయన శిష్యులు ఆయన బోధనలను ప్రచారం చేశారు. ఈ కాలంలో జరిగిన ఘటనలు: మొఘల్ రాజులు, బ్రిటిష్ రాక, ఆంధ్రలో కరువులు. బ్రహ్మంగారు ముసల్మాన్ రాజు నవాబును ఆయన సందర్శించి అతనికి కాలజ్ఞానం చెప్పారు. నవాబుగారు, మీ రాజ్యంలో యుద్ధాలు జరుగుతాయి, కాని ధర్మం గెలుస్తుంది అని చెప్పారు. ఈ స్లాబ్లోని ప్రధాన భవిష్యవాణి కృష్ణా గోదావరి మధ్య రక్తం ఏరులై పారుతుంది. ఇది పద్దెనిమిదవ శతాబ్దంలోని యుద్ధాలకు సూచన. మరోటి, పాలకులు పాపాలు చేస్తారు, ప్రజలు బాధపడతారు, బ్రిటిష్ పాలనకు సంకేతం. ఆయన ఆంగ్లేయులు వచ్చి రాజ్యం పాలిస్తారు అని ముందుగానే చెప్పారు. ఈ సమయంలో ఆయన శిష్యులు సిద్ధయ్య, కుంభగిరి ఆయన బోధనలను వ్యాప్తి చేశారు. ఆయన ఒకసారి ఒక గ్రామంలో కరువు రాకుండా వర్షం కురిపించారు. ఇది ఆయన దైవికత్వానికి నిదర్శనం. ఈ స్లాబ్లో భవిష్యవాణులు ఎక్కువగా స్థానిక రాజకీయాలు, మత సామరస్యం గురించి. ఉదాహరణకు, హిందూ ముస్లిం కలిసి ఉంటారు, కాని కల్లోలాలు రావు అని చెప్పారు. కాని తర్వాత జరిగాయి. ఈ కాలం ఆయన కాలజ్ఞానాన్ని స్థాపించిన కాలం. ఇరవయవ శతాబ్దం ఒక వెయ్యి తొమ్మిది వందల ఒకటి నుంచి రెండు వేలు వరకు ఆధునిక కాలం. బ్రహ్మంగారు ఆధునిక ఘటనలను చాలా ఖచ్చితంగా చెప్పారు. ఉదాహరణకు, పక్షులు ఆకాశంలో ఎగురుతాయి, మనుషులు ఎగురుతారు. ఇది విమానాలు, విమానయాత్రలకు సూచన. మరోటి, ఇనుప కుండలు సముద్రాలు దాటుతాయి, ఓడలు, షిప్లు. ఆయన రెండు మహాయుద్ధాలు జరుగుతాయి, లక్షల మంది చనిపోతారు అని చెప్పారు. ఇది మొదటి, రెండవ ప్రపంచ యుద్ధాలు. భారతదేశం స్వతంత్రం పొందుతుంది, కాని విభజన జరుగుతుంది. పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్ర్యం, భారత పాకిస్తాన్ విభజన. ఆయన గాంధీ అనే మహాత్ముడు వస్తాడు, అహింసతో స్వాతంత్ర్యం తెస్తాడు అని ముందుగానే చెప్పారు. మరో ప్రధాన భవిష్యవాణి కృష్ణా గోదావరి నదుల మధ్య నీటికోసం యుద్ధాలు, ఆంధ్ర తెలంగాణ విభజనకు సంకేతం. ఈ సమయంలో ఆయన మతాల మధ్య కల్లోలాలు అని చెప్పారు. పంతొమ్మిది వందల నలభై ఏడు హిందూ ముస్లిం ఘర్షణలు, కలకత్తాలో వరదలు, బెంగాల్లో కరువు, పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క బంగ్లాదేశ్ యుద్ధం, వరదలు. ఆయన మహిళలు రాజ్యాలు పాలిస్తారు అని చెప్పారు. ఇందిరాగాంధీ, ఇతర మహిళా నాయకులు. ఈ స్లాబ్లో ఆయన శిష్యుల ద్వారా కాలజ్ఞానం వ్యాప్తి జరిగింది. ఒకసారి ఆయన చైనా దేశం భారత్పై దాడి చేస్తుంది అని చెప్పారు. పంతొమ్మిది వందల అరవై రెండు చైనా యుద్ధం. అణు బాంబులు పడతాయి, ప్రపంచం భయపడుతుంది. హిరోషిమా, నాగసాకి. ఈ కాలం ఆయన భవిష్యవాణులు ఎక్కువగా నిజమైన కాలం. ఇరవై ఒకటవ శతాబ్దం మరియు భవిష్యత్తు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఒక వంద వరకు మరియు తర్వాత వర్తమాన మరియు దూర భవిష్యత్తు, వర్తమాన మరియు దూర భవిష్యత్ ఘటనలు. ప్రధానంగా ప్రకృతి విపత్తులు, మత కల్లోలాలు.
ఉదాహరణకు, ప్రపంచంలో వైరస్లు వ్యాపిస్తాయి, లక్షలు చనిపోతారు, కోవిడ్ మహమ్మారి, భూకంపాలు, వరదలు పెరుగుతాయి, రెండు వేల నాలుగు సునామీ, రెండు వేల ఇరవై నాలుగు విజయవాడ వరదలు. ఇక్కడే మన ప్రశ్నకు సంబంధించిన భవిష్యవాణి వస్తుంది. దుర్గమ్మ ముక్కు పుడకని వరద నీరు తాకుతే ప్రపంచంలో మహాకల్లోలాలు మొదలవుతాయి, కలియుగం ముగింపు సమీపిస్తుంది. ఇది విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలోని విగ్రహం గురించి. దుర్గమ్మ ముక్కుకు పుడక, ముక్కు పుడక, నోజ్ వింగ్ లేకుండా వరద నీరు తాకితే అంటే వరదలు అత్యంత తీవ్రంగా ఉంటాయి. అది మహాప్రళయానికి సంకేతం. ఇది జరిగితే యుద్ధాలు, కరువులు, మత ఘర్షణలు పెరుగుతాయి. రెండు సున్నా రెండు నాలుగులో విజయవాడ వరదలలో ఇది జరిగింది. చాలామంది దీనిని బ్రహ్మంగారి భవిష్యవాణిగా చూస్తున్నారు. ఆయన రష్యా అమెరికా మధ్య యుద్ధాలు అని చెప్పారు. ఉక్రెయిన్ యుద్ధం, మధ్యప్రాచ్యంలో మత కల్లోలాలు, ఇజ్రాయెల్ పాలస్తీనా. భవిష్యత్తులో కల్కి అవతారం వస్తాడు, ధర్మం స్థాపిస్తాడు. కలియుగం ముగిసిన తర్వాత ఆకాశంలో నక్షత్రాలు రాలతాయి, సూర్యచంద్రులు మారతాయి, ఖగోళ ఘటనలు. ఈ స్లాబ్లో మహిళలు పురుషులు సమానంగా ఉంటారు, కాని పాపాలు పెరుగుతాయి అని చెప్పారు. మరోటి, భారత్లో మూడు రాష్ట్రాలు విడిపోతాయి, తెలంగాణ, ఆంధ్ర విభజన. కలియుగాంతం మరియు భవిష్యత్ రెండు వేల ఒక వంద తర్వాత కలియుగ ముగింపు, మహాప్రళయాలు, కల్కి అవతారం. ప్రపంచంలో మూడవ మహాయుద్ధం జరుగుతుంది, బిలియన్ల మంది చనిపోతారు. ఆయన అగ్నివర్షాలు, భూకంపాలు అని చెప్పారు. కల్కి వీరవసంతరాయుడుగా జన్మిస్తాడు, ధర్మం స్థాపిస్తాడు. సత్యయుగం మొదలవుతుంది. దేవతలు భూమిపై సంచరిస్తారు. ఈ కాలంలో మనుషులు పశువుల్లా మారతారు, పాపాలు అత్యధికం అని చెప్పారు. ఆయన బ్రహ్మంగారి మయం నుండి మళ్లీ ఆయన ఉద్భవిస్తారు అని. ఈ స్లాబ్ భక్తులకు ఆశ మరియు భయం కలిగించేది. ఈ కాలజ్ఞానంలోని మరిన్ని వివరాలు. ఆయన మూడు వందలుకి పైగా పద్యాలు రచించారు. ఉదాహరణకు, వినుకొండ దుర్గమ్మ వీధులలో తిరుగుతుంది, దుర్గమ్మ ఆలయం గురించి. ఆయన జీవితంలో అనేక లీలలు. ఒకసారి ఆయన గోవులు కాపాడారు, మరోసారి రాజుకు ఉపదేశం చేశారు. ఆయన భార్య గోవిందమ్మ, కుమారులు. ఆయన సమాధి తర్వాత ఆయన ఏడు వందలు సంవత్సరాల తర్వాత మళ్ళీ వస్తాను అని చెప్పారు. ఇది మొత్తం కథ, జీవితం, బోధనలు, భవిష్యవాణులు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.